Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మేము Hyderabad వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు విల్లా, వాళ్ళ గార్డెన్ ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Hyderabad లో గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ అన్నమాట, villas ఇవి చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఈ ప్లేస్ అయితే వాతావరణం ఇదంతా చాలా బాగుంది. రోడ్స్ అన్నీ మా స్టీల్ ప్లాంట్ రోడ్డు లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మొక్కలు, వాతావరణం అంతా చాలా చాలా బాగున్నాయి హౌసెస్ అయితే. villas అన్నమాట. మా అత్త వాళ్ళు టూ villas తీసుకున్నారు ఇక్కడ. అత్త వాళ్ళకి ఒకటి, వాళ్ళ పెద్ద బాబుకి ఒకటి తీసుకున్నారనమాట. ఈ వీడియోలో అత్త వాళ్ళు విల్లా చూద్దాము, నెక్స్ట్ వీడియోలో వాళ్ళ అబ్బాయి విల్లా చూద్దాము. చాలా బాగుంటాయి villas లోపలైతే. ఇక్కడ villas పక్కన అందరూ చక్కగా మొక్కలు వేసుకున్నారు. చాలా బాగా పా కూరగాయ పాదులు అన్నీ పెట్టుకున్నారనమాట. gardening కూడా చాలా బాగా చేయించుకుంటున్నారు అందరూను. ఇక్కడ గెస్ట్ పార్కింగ్ అనమాట. ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఈ ప్లేసు. అత్తవాళ్ళ హౌస్ది ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ లోపల నుంచి వస్తే అక్కడ మొక్కలు చూడండి ఎంత చక్కగా వేసుకున్నారో. మొక్కలైతే అన్ని రకాల మొక్కలు వేశారు. పప్పాయి, ఫ్రూట్స్ మొక్కలు కూడా వేశారనమాట. అన్నీ ఫ్రూట్స్, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ వేశారు. గార్డెన్ కూడా చూద్దాము. ఇక్కడ చూడండి, కుండీల్లో కాగితం పువ్వులు, గుత్తు పువ్వులు మొక్కలు వేశారు ఈ కుండీల్లో. ఇటుపక్క చూడండి, మా అత్త అయితే ముగ్గు కూడా వేయించారు, చిన్న ముగ్గు బాగుంది. ఇటుప్రక్క సైడ్ని ప్లేస్ ఉందన్నమాట. అక్కడ కూడా కొన్ని చిక్కుడుపాదు పెట్టారు, కూరగాయలు కూడా పండిస్తున్నారు ఇక్కడ. చిక్కుడుపాదు చూడండి పెద్దదైపోయింది, ఇంకా కాయలు వస్తాయి అన్నమాట. అరటి మొక్కలు అన్నీ వేసుకున్నారు ఈ లోపల. చూడండి మొక్కలు అయితే ఎన్ని స్పైడర్ ప్లాంట్స్ చాలా బాగున్నాయి మొక్కలు. అరటి మొక్క గెలొచ్చింది. మా అత్త అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో ఆ గెలను చూసి. మా అత్తలకి మాకు ఊర్లో బోల్డ్ అన్ని అరటి తోటలు ఉంటాయి, కానీ మేము వేసిన మొక్క చూసి అది హ్యాపీ ఫీల్ అయిపోతున్నాం. మేము కూడా అంతే, ఒక గెల వస్తే గెలను చూసుకుంటూ ఉంటాం అన్నమాట. పప్పాయి చూడండి ఇప్పుడు కాయలు వస్తున్నాయి, పూత వస్తుంది అనమాట. మొక్కలు చూడండి, ఇది నెమలి పింఛం మొక్క, చాలా బాగుంది, చాలా హెల్తీగా పెరిగాయి మొక్కలు.
ఆర్గానిక్గానే పెంచుతారు అన్ని కూరగాయలు అన్నీని. మూడు వందల యాభై గజాల్లో villas కట్టారు. ఇది విల్లా బ్యాక్ సైడ్ అనమాట. చూడండి మొక్కలన్నీ అంత బాగా వేసుకున్నారు. ఆ మామయ్య అయితే సేలం స్టీల్ ప్లాంట్లో జనరల్ మేనేజర్గా చేసేవారు అనమాట. రిటైర్ అయిన తర్వాత ఇక్కడ హౌస్ తీసుకున్నారు. కాకినాడలో ఉండేవారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారనమాట. విల్లా అయితే చాలా బాగుంది. లోపల ప్రశాంతమైన వాతావరణంలో హౌస్ తీసుకున్నారు. చాలా బాగుంది, గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ చూడండి ఆకుకూరలు వేశారు కుండీల్లో. అసలు ఎంత హెల్దీగా వచ్చాయో మొక్కలైతే. అంటే కోకోపిట్టు మట్టి కలిపి వేస్తారంట. చాలా బాగా వచ్చాయి మొక్కలు. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో మొక్కలన్నీ. ఈ లోపలికి వస్తే అరటి మొక్కలు వేశారు. ఇది చూసారా, వాటరింగ్ చేయడానికి ఇలా ఒక మిషన్ కొన్నారనమాట. చాలా బాగుంది అది కూడాను. ఇవి చూడండి చింత మొక్కలు, చింత విత్తనాలు వేసేసారంట. చింత మొక్కలు వచ్చాయి, దాని నుంచి చింతకూర తీసుకుంటున్నారు. ఇది చూసారా నెల్లేరు కాడలు, మొన్న వీడియో పెట్టాను కదా, అది నెల్లేరు అనమాట. చాలా బాగా వచ్చింది, హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని వాళ్ళు నల్లేరు కాడ వేసుకున్నారు. అరటి మొక్కలు అయితే ఇది రెడ్ కలర్ అరటి చెట్టు, ములగ చెట్లు, వంగ చెట్లు, జామ చెట్లు అన్నీ వేశారు. చూసారు కదా గార్డెన్. ఇప్పుడు లోపల చూద్దాం రండి. ఈవిడే ఇంటి ఓనర్ గారు, మా అత్త అనమాట. ఇల్లంతా చూపిస్తున్నారు అత్త. మేమందరం చాలా క్లోజ్గా ఉంటాము. చెన్నైలో ఉండేవారు, ఇప్పుడు Hyderabad వచ్చారు. ఇది చూసారా హౌస్ అయితే చాలా బాగుంది. లోపల సోఫా సెట్ చూడండి, సోఫా సెట్, డైనింగ్ టేబుల్ ఇవన్నీ సెట్ తీసుకున్నారు. చాలా బాగున్నాయి. ఇది చెక్క కాదనమాట, ఇది ఏం మెటీరియల్ నేను అడగలేదు. చాలా బాగుంది అదైతే. ఇంకా అది తుప్పు పట్టడం కానీ చెదపట్టేయడం కానీ ఏమి ఉండదు అనమాట. చాలా మంచి మెటీరియల్, చాలా కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. మొత్తం యాభై లక్షలు ఎంతో ఆ ఫర్నిచర్కే అయిందంట. చాలా బాగుందన్నమాట మెటీరియల్ అయితే. చూసారా డైనింగ్ టేబుల్ కోల్డ్ చూడండి ఎలా ఉన్నాయో. డైనింగ్ టేబుల్, సోఫా సెట్ ఇవన్నీ సేమ్ మోడలు సేమ్ డిజైను, చాలా బాగున్నాయి. డైనింగ్ హాల్ చాలా పెద్దది వచ్చింది. డైనింగ్ హాల్ నుంచి లోపలికి వెళ్తే అక్కడ గ్లాసుది పెట్టించుకున్నారు. అక్కడి నుంచి లోపల గార్డెన్లోకి వెళ్తారనమాట. ఈ ఓపెన్ కిచెను ఈ లోపల. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది, డబల్ డోర్ది అనమాట.
మా అత్త అయితే పిండిలు అన్నీ పెట్టేసుకున్నారు దాంట్లో. ఇద్దరే ఉంటారు కదా, అన్నీ ఆర్గానికే వాడుతుంటారు వాళ్ళు. చూడండి ఫ్రిడ్జ్ అయితే అన్ని డబ్బాలు, కిచెన్లో ఉండవలసిన డబ్బాలన్నీ అక్కడే పెట్టేసుకున్నారు. అలా అన్నారని మా అత్త నవ్వుతున్నారు. డైనింగ్ టేబుల్ మీద స్నేక్ ప్లాంట్ పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి fridge, double door fridge. Fridge అయితే చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉంది, ఎంత బాగా సర్దుకున్నారంటే. అత్తన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటారంట మొత్తం అన్నీ. ఏది బయట ఉంచం, ఇద్దరమే కదా, మళ్ళీ పాడైపోతాయనే అన్ని పిండ్లు కూడా అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను నేను అన్నారు. ఇది స్టోర్ రూమ్ అంట. ఇది పైన అన్నమాట. పైన హాలు, మూడు బెడ్రూములు పైన. కింద అయితే డబుల్ బెడ్రూమ్ వచ్చింది, పైన త్రిపుల్ బెడ్రూమ్ వచ్చింది, డూప్లెక్స్ అన్నమాట. ఇదంతా హాలు. అంటే ఇద్దరే ఉంటారు కదా, కొంచెం సామాన్లు తక్కువ పెట్టుకున్నారు. ఇదొక బెడ్రూము, చాలా పెద్ద బెడ్రూమ్ అనమాట. ఏ రూమ్కి ఆ రూము టీవీలు పెట్టుకున్నారు. చూడండి ఇక్కడ నుంచి వెళ్తే వాష్రూములు కూడా చాలా పెద్దవి ఇచ్చాడు. వాష్రూమ్ చూడండి. ఇటు నుంచి బాల్కనీ ఉంది, ఇక్కడ వాష్రూము, అటు ప్రక్కకి ఆ రూమ్ వాష్రూము, ఇది ఇటు పక్కకి ఇది అనమాట వాష్రూము. దాన్ని చూసారా మధ్యన పార్టేషన్ చేశారు, గ్లాసెస్ పెట్టారనమాట అటుపక్క. ఏ రూమ్ కా రూము అటాచ్డ్ బాత్రూమ్లు, మధ్యలో నుంచి మెట్లు ఉంటాయి, డూప్లెక్స్ మెట్లు అనమాట. దాని సైడ్ ఇంకొక రూమ్ ఉంటుంది పక్కన. ఇది మూడో బెడ్రూము, త్రిపుల్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో అత్త అయితే బట్టలు ఆరబెట్టుకుంటారంట, ఒక్క బెడ్రూమ్ మొత్తం అంతా. పైన మూడు బెడ్రూమ్లు చూసారు కదా. ఇది బాల్కనీ. పైన బాల్కనీలో చూస్తుంటే చక్కగా బయటంతా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చున్న చక్కగా మంచి గాలి, చక్కగా టీ తాగొచ్చు కూర్చుని, అంత బాగుందన్నమాట బాల్కనీలో. చూసారు కదా అత్త వాళ్ళ హౌస్ అంతా. చూసారు కదా మా అత్త వాళ్ళ ఇల్లు. మా అత్త వాళ్ళ ఇల్లు గార్డెను ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సెకండ్ వీడియోలో వాళ్ళ అబ్బాయి హౌస్ పెడతాను, చాలా బాగుంటుంది అదైతే. ఆ ఇంటీరియర్ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.